Hi friends, welcome to Delta News. కృష్ణానదికి భారీగా వరద ఉధృతి పెరిగింది. మున్నేరు, బుడమేరు నుంచి వస్తున్న వరద ఉధృతితో పాటు నాగార్జున సాగర్ నుంచి వస్తున్న వరద నీటితో ప్రకాశం బ్యారేజీ వద్ద భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ఈ నేపథ్యంలో అధికారులు బ్యారేజ్ గేట్లను ఎత్తి దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ నుంచి మధ్యాహ్నం మూడు గంటల సమయంలో నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల మూడు వందల ఇరవై రెండు క్యూసెక్కుల వరద నీటిని సముద్రంలోకి వదులుతున్నట్లు అధికారులు వెల్లడించారు. ఎగువ ప్రాంతాలలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా వరద ఉధృతి పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం బాపట్ల జిల్లా కొల్లూరు మండలం అరవింద వారధి వద్ద ఉన్న వరద పరిస్థితిని మీరు ఈ వీడియోలో వీక్షించవచ్చు. నిన్నటితో పోల్చుకుంటే కృష్ణానదిలో మూడు లక్షల పైచిలుకు వరద నీరు ప్రస్తుతం ప్రవహిస్తోంది. వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో లంక గ్రామాలకు విద్యుత్ సరఫరా నిలిపివేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రకాశం బ్యారేజ్ వద్ద ఒకటవ నంబర్ ప్రమాద హెచ్చరికను జారీ చేసిన అధికారులు లంక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.